కృష్ణా జిల్లా పెద్దపారుపూడి మండలం భూషణగుళ్లలో విషాదం చోటు చేసుకుంది. సంక్రాంతి కోడి పందాల బరి వద్ద గుర్తు తెలియని వ్యక్తి బ్లేడుతో దాడి చేయడంతో ఓ వ్యక్తి తీవ్రంగా గాయపడ్డారు. గుడివాడకు చెందినటువంటి అనగాని జగన్నాథం పందెంలో గెలిచినటువంటి పుంజును తీసుకువెళ్లేందుకు వంగినటువంటి సమయంలో దుండగుడు ఒక్కసారిగా ఆయన మెడపైన బ్లేడుతో కోశారు. రక్తపు మడుగులో పడి ఉన్నటువంటి బాధితుడిని వెంటనే గుడివాడ ఏరియా హాస్పిటల్కి తరలించారు. ఇక పందాల గొడవలే ఈ దాడికి కారణమని అనుమానిస్తున్నారు పోలీసులు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నుంచున్నాము. భూషణగుల్ల లోపలికి వెళ్ళి నుంచున్నాము. కోడి కొట్టింది. కోడి తీసుకుందామని వంగున్నాడు. వంగున్నవాడిని వచ్చి వెనక నుంచి బ్లేడ్తో కోసాడు. మొత్తం అంతా తెగిపోయింది. ఎకాడు పారిపోయాడు సార్, ఏమైందో తెలియదు. ఎకాడు మేము గబగబా కండవా చుట్టి బ్లడ్ కారిపోతుంటే హాస్పిటల్ తీసుకొచ్చాం సార్. పందాల వరకు వెళ్ళాం సార్ చూడటానికి. భూషణగుల్ల లోపలికి వెళ్ళి నుంచున్నాము. కోడి కొట్టింది. కోడి తీసుకుందామని వంగున్నాడు. వంగున్నవాడిని వచ్చి వెనక నుంచి బ్లేడ్తో కోసాడు. మొత్తం అంతా తెగిపోయింది. ఎకాడు పారిపోయాడు సార్, ఏమైందో తెలియదు. ఎకాడు మేము గబగబా కండవా చుట్టి బ్లడ్ కారిపోతుంటే హాస్పిటల్ తీసుకొచ్చాం సార్. పందాల వరకు వెళ్ళాం సార్ చూడటానికి.